కేసులు పెట్టి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని చెప్పి మనం అడిగినాము. దానికి సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించి సానుకూలంగా స్పందించారు. అసలు ఎంతటి దళితులు అంటే అక్బర్, ఔరంగజేబ్ వాళ్ళు తురస్కులు, మొఘలాయులు చేయలేకున్న పని ఈ పోయిన దళితులకు గవర్నమెంట్ మనకి ఇది చేసింది, అపవిత్రం చేసింది.
పంపిస్తున్నా పంపిస్తున్నా నీకు వాట్సాప్లో పెడుతున్నా.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందువులు చైతన్యవంతులై దీని మీద స్పందించి ఇంకొకసారి జరగకుండా ఉండే విధంగా ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి అందజేయడం చేస్తున్నాం.
ఏ ఉత్తేజ్, ఒకే ఒక నిమిషం. కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ఆయనకు పెట్టే నైవేద్యాల్లో పంది మాంసం కలిపినట్లు ఈరోజు ల్యాబ్ రిపోర్ట్లు బయటకు వచ్చాయి. ఈ మహాపాపానికి పాల్పడినటువంటి జగన్ గవర్నమెంట్ పట్ల నిరసనగా ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘము ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ నేరానికి పాల్పడినటువంటి కరుణాకర్ రెడ్డి అలాగే అధర్మారెడ్డి వీరిపైన కేసు నమోదు చేసి వారి వెనక ఉన్నటువంటి ఇంకా ఏవైనా పెద్ద శక్తులుంటే ఆ కుట్ర పైన విచారణ జరిపించాలని, హిందూ మనోభావాలు దెబ్బతీసినందుకు వీరిపైన కఠినాతి కఠినమైన శిక్ష విధించాలని కేసు నమోదు చేయించడానికి వినతి పత్రము ఆదోని సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఎస్పీ గారికి ఎఫ్ఐఆర్ చేయించడం కోసము మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ ని రెఫర్ చేశారు. మేము దీనికి వారికి అభినందనలు తెలుపుతూ ఉన్నాం. అయితే కోట్లాది మంది భక్తులు పూజించే ఒక దేవస్థానంలో ఒక దేవుడి పట్ల నమ్మకం లేని రాజకీయ నాయకులు, మీకు నమ్మకం లేకపోవచ్చు, అయితే మా దేవుడి పట్ల మాకైతే నమ్మకం ఉంది కదా. మాతో పంది మాంసం తినిపించడము, పంది కొవ్వు తినిపించడము, మాతో మా దేవుడికి ఒక అశుద్ధమైనటువంటి పదార్థాలని నువ్వు పెట్టి అపవిత్రం చేయడము క్షమించరాని నేరము. ఈరోజు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా మేము కోరుతూ ఉన్నాం, ఇలాంటి పని చేయడము భావ్యమా? హిందువులారా ఇప్పుడైనా మేల్కొనండి. కేవలం ఆదాయం వచ్చే హిందూ దేవాలయాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పట్ల వీరు చేసిన పాపానికి శిక్ష విధించాలా? వారిని మనం ఎలా ఎలాంటి విషయంలో కూడా ప్రోత్సహించొద్దు. హిందూ దేవాలయాల జోలికి నాయకులు వారి రాజకీయాల కోసం రాకూడదని నేను విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుతూ ఉన్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.
రాక్షసును హతమార్చినటువంటి భగవానుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. దశావతారములో ఒక అవతారం వామనావతారములో తన పాతాళ తన పాదముతో అత పాతాళం తొక్కిన మహానుభావుడు వెంకటేశ్వర స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల ఆ లడ్డులో ఎంతో దారుణమైన విషయాలు జరిగినాయి. అది సర్వజనులకు తెలిసిన విషయమే. కానీ చెడ్డవాని మిగుల చెరుచున దైవము, అడ్డపడడు వానికి ఆపదొచ్చిన, చెడ్డ చేను చూచి రెడ్డి తామెచ్చున విశ్వదాభిరామ వినురవేమన్నాడు. చెడ్డవాణ్ణి దేవుడే చెడుపుతాడు, అది వారికి ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. చెడ్డవాని మిగుల చెరుచున్న దైవం, అడ్డపడడు వానికి ఆపదొచ్చిన, ఎంత ఆపదొచ్చినా దేవుడు వానికి అడ్డం కూడా రాడు. చెడ్డ చేను చూచి రెడ్డి తామెచ్చు నా విశ్వదాభిరామ వినరవేమన్నాడు. చెడ్డ చేను చూస్తే రెడ్డి కూడా మెచ్చుకోడు పొలాన్ని. అటువంటి సంఘంలో చెడ్డవాడు ఒక్కడు పుడితే దేవుడు ఏమని మెస్తాడు, అది ఏ ఆల్రెడీ ఏర్పరేస్తాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన వాడు ఆ పరమాత్మను ఆ పరమాత్మను మోసం చేయడం మైండ్ మనలో కలిగితే దారుణానికి ఒడిగట్టినట్లే. అటువంటి దారుణానికి అందుకంటాడు వేమన, రాజు తాగుబోతైతే మంత్రి తిండిపోతైతాడు, మంత్రి తిండిపోతైతే సైనికులు తిరిగిపోతలు అవుతారు, ఏనుగులు గుర్రాలు ఎలుకలు పిల్లలైతే పనికి మాలినమవుతాయి. అందుకే యథా రాజా తదా ప్రజ అంటాడు. పేరు ధర్మారెడ్డి, కానీ యాక్చువల్గా దాన్ని ముందుగా ఆచరించాల, అధర్మారెడ్డి అవుతుంది అన్నమాట. అందుకోసమే ధర్మము పేరు ధర్మరాజు పెనువేపు చిత్ర అన్నాడు వేమన ఒక దగ్గర. అందుకోసమే ధర్మాన్ని పెట్టుకుని అధర్మంగా పరిపాలించినటువంటి వారిని నిజంగా శిక్షార్హులే. కావున ఇటువంటి నేరాల ఘోరలు ఇక ముందు కూడా ఎవరు చేయకుండా ఉండాలన్న ఉద్దేశంతోనో ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన విహెచ్ఎస్ వారు దిగ్విజయంగా చేస్తున్న వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఎవరైనా ఇటువంటి పాపం చేయకూడదనే ఉద్దేశంతోనో ఇక ముందు ఇటువంటి దుర్మార్గులు ఇక ముందు పుట్టకూడదని కూడా తెలియజేస్తూ అమూల్యమైనటువంటి వెంకటేశ్వర స్వామికి అవమానం చేసినటువంటి ఆ యొక్క నీచ నికృష్ట చండాల మానవులను ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళ శిక్షిస్తాడని శిక్షించాలని కూడా ఈ సభా మధ్యమున నేను కోరుకుంటున్నాను.
అధర్మారెడ్డి పైన కేసు నమోదు చేయించాము.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty.